అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓ ఢిల్లీశ్వరి మరియు అదనపు సిడిపిఓ నాగమణి, సూపర్వైజర్ నాగేశ్వరిలతో కలిసి పలు అంగన్వాడీ సెంటర్లను తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీలలో భాగంగా చెంబులబావి వీధి, సిఐ బంగ్లా సెంటరు, కొల్లాపురం గుడి సెంటరు తనిఖీ చేశారు. ఏ సెంటర్ నందు పిల్లల శాతం తక్కువగా ఉంటే ఆ సెంటరు కార్యకర్తలకు పిల్లల శాతం పిల్లల శాతం నమోదు ఎక్కువ చేయాలని ఆదేశించారు. పిల్లల హాజరు శాతంను పరిశీలించారు. పిల్లల హాజరు శాతము ఎక్కువగా లేకపోతే వారిపై చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు.
More less Monday. Thankful. Friendly. Friday. Successful. Successful Saturday.